ఎదురు చూసి ఎదురు చూసి కన్ను దోయి అలసిపోయి నీవు రావు నీవు రావు నిదురరాదు. అదండి ఇవాళ ఈ వీడియోకి బిగినింగ్ ఏంటంటే ఇదేనండి, ఈ పాటేను. ఏంటంటే హాయ్ అండి, హాయ్ అండి. అయితే ఎందుకు ఈ పాట పాడాల్సి వచ్చింది అంటే పాపం చాలా గొప్ప గొప్ప నాయకులు, నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అంటా నేను. తెలుగుదేశంలో ఒక ఆయన వీర విధేయుడు, పార్టీకి వీర విధేయుడు ఎవరు అంటే వర్ల రామయ్య గారు. పాపం ఆయన ముందు జీవితంలో ఆయన పోలీస్ ఆఫీసర్గా ఉండేవాడు. ఆయన తర్వాత పొలిటీషియన్గా ఆయన రూపాంతరం చెందాడు. పోలీస్ ఆఫీసర్గా రూపాంతరం, పోలీస్ ఆఫీసర్ రాజకీయ నాయకుడిగా రూపాంతరం చెందాడు. రాజకీయ నాయకుడిగా రూపాంతరం చెందిన తర్వాత పోలీసు వేషానికి దీనికి ఏమీ సంబంధం లేకుండా అసలు చాలా ఆయన ఒక రకమైన ఆయన ఇమేజ్లో ఒక రకమైన ఒక చక్కటి ఒక ప్రత్యేకత తెప్పించుకున్నాడు అనుకుందాం. చక్కగా శాలువాలు మీద శాలువాలు మారుస్తాడు చాలా రకరకాలుగాను. ఎన్ని శాలువాలు ఎన్ని రకాలుగా మారుస్తాడు అంటే ఆయన చలసాని శ్రీనివాసు ఆయన ఎవరో ఉంటాడు కదా, ఆయన తెలుగు గురించి మాట్లాడుతూ సపరేట్ ఆంధ్ర గురించి చాలా చాలా గొంతెత్తి చాలా ఆగం ఆగం చేసి చాలా బాధపడిపోయి ఆయన కంటే కూడా ఎక్కువ శాలువాలు వేసుకుని కనిపిస్తాడు. ఇట్లాగే ఇప్పుడు చేతులు నేను తిప్పుతున్నాను కదా, అట్లా ఇప్పుడు చెప్పి తిప్పి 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 ఎన్నో రకాలుగా తిప్పి తిప్పి మాట్లాడుతూ ఉండేవాడు వర్ల రామయ్య గారు. ఆయన ఏంటంటే చాలాసార్లు చాలాసార్లు పాపం రాజ్యసభ మెంబర్ అవుతాడు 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 అని చివరిదాకా ఎదురు చూసి ఎదురు చూసి కన్నుదోయి, కన్నుదోయి అంటే ఏంటంటే కంటి ద్వయం అనమాట. రెండు కళ్ళు అలసిపోయినాయి ఎదురు చూసి ఎదురు చూసి. ఎందుకు ఎదురు చూసి అంటే అదిగో ఈ పార్టీ నాయకత్వం చెప్పింది నాకు, ఎట్లయినా సరే నిన్ను ఈసారి రాజ్యసభ ఎక్కించేసేస్తామని అని అనుకుంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆయన నమ్ముతూనే వచ్చాడు. కానీ ఏంటంటే పాపం చివరికి ఏదో తినబోయే ముద్ద కింద పడిపోయినట్టుగా ఎన్నోసార్లు ఎన్నో రకరకాలుగాను ఆయన పాపం భంగపడ్డాడు. ఆయన భంగపడటం కాదు, ఆయన ఆశ భంగపడింది. సరే అయితే అట్లా అయిపోయింది. సరే చివరికి ఆయన ఇంకా ఏం చేస్తాం అనేది ఒక నిరాశ నిస్పృహల్లో ఈ మధ్య ఎక్కువగా కనిపించడం లేదు కూడా పాపం ఆయన. ఎందుకు మరి వయసు మీద పడటం మూలంగా, వయసు మీద పడటం బాగానే ఉంటుంది కానివ్వండి, ఒకవేళ వయసుతో పాటు ఇట్లాంటి నిరాశ నిస్పృహలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనుషులకి ఇంకా బాగా వయసు ఎక్కువ మీద పడిపోతూ ఉంటుందన్నమాట. అందుకని ఏంటంటే ఆయనకి మరి వయస్సు మీద పడింది అని నేను చెప్పను, అంటే చంద్రబాబు గారి కంటే పెద్దవాడు ఏమి కాకపోవచ్చు ఆయన వయసులో. అయినా ఏంటంటే ఆయన కనిపించడం లేదు. మరి శాలువలు వేసుకుని కనిపిస్తూ ఉండేవాడు. నేను కూడా బాగా ఆయన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు అదే ప్లేస్లో పాపం పిఠాపురం వర్మ గారు, ఆయన కూడా అట్లాగే ఎంతో ఎంతో ఆశపడ్డాడు. ఏదో ఇదిగో ఇలా ఇదిగో అలాగే వచ్చేసేస్తాము, ఆ ఎమ్మెల్సీ వచ్చేస్తుంది, ఈ ఎమ్మెల్సీ అయిపోతాను, అదే అయిపోతాను, ఈ అయిపోతాను. అక్కడ రాజ్యసభ భంగపడ్డాడు నామినేషన్లో విషయాలు మాట్లాడుతూ, నామినేషన్ సంబంధించి. పాపం ఈ వర్మగారు కూడా ఆయన వస్తుంది వస్తుంది వస్తుందని చెప్పి త్యాగాల మీద త్యాగాలు, త్యాగాల మీద త్యాగాలు చేశాడు పాపం. మరి పెద్ద జగన్మోహన్ రెడ్డి హవా అంత నడుస్తున్న కాలంలో కూడా ఆయన ఏంటో నిరూపించుకున్నాడు. ఇప్పుడు ఏమైంది, సరే పిఠాపురంలో ఏదో పాపం పవన్ కళ్యాణ్ గారికి పాపం చక్కగా ఏదో ఆయన ఇచ్చేశాడు, ఆయన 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 ప్లేస్ ఇచ్చేశాడు. పవన్ కళ్యాణ్ గారు గెలవటానికి కూడా ఆయన చాలా చాలా ఎక్కువ సహాయపడ్డాడు. ఆయన మోరల్గా కావచ్చు, లేకపోతే అన్ని రకాలుగా కావచ్చు. ఇప్పుడు పాపం ఆయన కూడా ఎదురు చూసి ఎదురు చూసి కన్నుదోయి అలసిపోయి అని ఆయన కూడా పట్టుకుని, నేను అనుకోవటం ఏంటంటే అసలు వీళ్ళిద్దరు కూడా ఈ వర్ల వర్మ ఇద్దరు కూడా కలిస్తే ఎంత చక్కటి కాంబినేషను. ఏంటక్కా ఏంటక్కయ్యా ఏంటి ఎలా ఉన్నావు అంటే ఇద్దరు జ్వరం తగిలిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఏంటక్కయ్యా ఏం చేస్తున్నావు అక్కయ్యా, ఏం మందు వేసుకున్నావు అక్కయ్య, ఓహో జ్వరం తగిలిందా, సరే పారాసిటమాల్ వేసుకున్నావా, డోలో పారేసుకున్నావా, లేకపోతే ఇంకొకటి వేసుకున్నావా, అవి వేసుకున్నావా అంటే కాదక్క నేను చాలా మంచిగాను ఈ మధ్య ఏం చేస్తున్నానంటే ఆయుర్వేదం మందు వేసుకుంటున్నాను, రాజుగారు మన మంతెన రాజుగారి ఆయుర్వేదం మందు చిట్కాలన్నీ చేసుకుంటున్నానక్క అని ఇద్దరు మాట్లాడుకుంటారు కదండి. అట్లా వీళ్ళిద్దరు కూడా ఒకసారి ఏదన్నా ఒకసారి కలుసుకుని మాట్లాడితే, అది లేకపోతే ఎవరన్నా హిడెన్ కెమెరా పెడితే మనం సరదాగా ఒకసారి మనం ఒక వీడియో చేసుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే పాపం వర్ల వర్మ ఇద్దరు కూడాను, కానీ ఏంటంటే వీళ్ళ గొప్ప వాళ్ళు, హ్యాట్స్ ఆఫ్ అంటా నేను. ఎందుకంటే ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు, విజయసాయి రెడ్డిలు, ఆ రెడ్డిలు ఈ రెడ్డిలు, వాళ్ళు వీళ్ళు ఎంతోమంది వచ్చి ఆయారాములు గయారాములు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ఓడిపోగానే భగ భగ భాగో భాగో మిల్కా భాగో అన్నట్టు పరుగో పరుగు పరుగో పరుగు తీసి వెళ్ళిపోయారు పాపం. అట్లాంటి వాళ్లతో పోలిస్తే వీళ్ళు 1,00,000 కోటి రెట్లు నయమంట. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అత్యంత దీన అవస్థలో ఉన్న 23 ఎమ్మెల్యేలు పరిమితం అయిపోయినప్పుడు కూడాను వీళ్ళెప్పుడు కూడాను మారలేదండి. పార్టీ మారలా, జగన్ పార్టీకి వెళ్ళిపోలేదు, జగన్మోహన్ రెడ్డితో కలవలేదు వాళ్ళు. అది చెప్తున్నా, ఎందుకంటే ఒక మనుషుల మీద లేకపోతే నేను అభిమానంగా చెప్పటం లేదు. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళలేదు అంటే గొప్ప విషయం కదా అది. అంతే ఏంటంటే ఆయన లాయల్టీసు ఆయన వేరే వేరే ఎక్కడా కూడాను ఆయన పంచలేదనమాట. ఒక పార్టీని నమ్ముకున్నాడు, ఆ పార్టీతోనే ఉండిపోయాడు. కాబట్టి ఏంటంటే ఇదంతా గొప్ప విషయం అంట వీళ్ళందరితో పోలిస్తే గనక. ఈ చాలామంది జగన్మోహన్ రెడ్డి పార్టీ ఓడిపోగానే వెళ్ళిపోయిన ఈ గ్యాంగ్ అందరికంటే కూడా వీళ్ళకి నిజంగా వీళ్ళకి లక్ష అర్చన కుంకుమార్చనలు చేయొచ్చు అంటా నేను. ఎవరు చేయొచ్చు అంటే పార్టీ నాయకత్వం కాదండి, వీళ్ళు క్యాడర్ ఉంటారు కదా వాళ్ళు కానీ, లేకపోతే పార్టీ కార్యకర్తలు, ఇట్లాంటి వాళ్ళందరూ. అందుకే చెబుతున్నా, ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఎట్లా ఉన్నా కానీ వాళ్ళ మనసులో అసంతృప్తి ఉండొచ్చు కానివ్వండి, ఎప్పుడు కూడా బయటికి ఎప్పుడు కూడా వాళ్ళు ప్రదర్శించలేదంట నేను. అది గొప్పతనం. కాబట్టి పాపం వీళ్ళిద్దరు కూడా ఎప్పుడైనా ఒకసారి కలుసుకుంటే, ఏ నువ్వేంత వర్మ, నేనే వర్లని, నేను ఇంతకాలం నీకంటే ఎంతో పెద్ద సీనియర్ని, నేనే ఎన్నోసార్లు భంగపడ్డాను, ఎన్నోసార్లు ఎదురు దెబ్బలు తిన్నాను, నువ్వేముంది దానికి, ఇంకా నువ్వు ముందు రాబోయే కాలంలో నువ్వు కూడా చూస్తావులే, పోనీలే ఇప్పటికేదో అంటారు. కానీ మనకి నాయకత్వం మాత్రం చాలా మంచి రాబోయే కాలంలో మాత్రం డెఫినెట్గా. ఎందుకంటే 15 సంవత్సరాలు వరుసన పవన్ కళ్యాణ్ గారు రూలింగ్లో ఉంటారు అన్నట్టు చాలామంది అంటున్నారు అనమాట. నిజంగా ఆ 15 సంవత్సరాలు ఉంటే ఏదో ఆ 15 సంవత్సరాల్లో ఏదో ఒక 5 సంవత్సరాలు ఏదో ఎప్పుడో అప్పుడు వాళ్ళకి ఇవ్వకుండా పోరు నా ఉద్దేశం ప్రకారం. కాబట్టి ఏంటంటే ఈ పాట ఎక్కువ ఏం పాడుకోక్కర్లేదంట. ఎదురు చూసి ఎదురు చూసి కన్నుదోయి అలసిపోయి అనక్కర్లే. కానీ ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే అని ఆ పాట పాడుకోవాలి, వాళ్ళిద్దరూ ఆనందంగా ఉండాలి అని నేనైతే మనసారా నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఏమంటారో, మీరు కోరుకుంటున్నారో లేదా అనేది కూడాను మీరు చెప్పండి. అరే ఎందుకు అక్కయ్య గారు ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే, మరి నాకు ఒంట్లో బాగాలేదు కదండి మొన్నంతాను, అందుకని నేను మిస్ చేశాను అసలు. నాకు ఒంట్లో బాగుండి కంగు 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 అని దగ్గుకుంటూ నేను ఏం చెప్పలేక, మాట్లాడలేక, కక్కలేక, మింగలేక, నోరు మూసు కూర్చున్న వీడియో చేయలేక, ఇప్పుడు నాకు ఛాన్స్ దొరికింది కాబట్టి ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనమాట వీళ్ళిద్దరి మీద. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.